హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాత్రం మనము Yerragondapalem నియోజకవర్గంలో చూడండి, తోట అయితే మాత్రం చాలా వరకు అసలుకైతే నాకు తెలిసినంత వరకు చూడండి, ఇటు సైడ్ చూసినా ఎటు సైడ్ చూసినా మొత్తం ఫుల్గా నీళ్ళు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా ఇటు సైడ్ చూపి ఎక్కడ కూడా కనిపించే దాఖలాలు అయితే నాకైతే కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి మంచి వీడియోలు కావాలంటే స్కిప్ చేయకుండా చూడండి. మనము మాచర్ల అటు సైడ్ వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం పేరు స్వామి మీ పేరు?
గడ్డం సీను,
స్వామి ఏ ఊరు స్వామి ఇది?
సిరిగిరిపాడు, మాచర్ల నియోజకవర్గం.
ఏ నియోజకవర్గం స్వామి? మాచర్ల నియోజకవర్గం. ఏం స్వామి సల్లేదండి స్వామి ఇది?
సలిపీటు,
Sulphate. Okay, double sulphate.
double సలిపీటు.
Okay, పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారు స్వామి?
మా ఊళ్ళో పోయిన సంవత్సరం ఒక వెయ్యి ఎకరం పన్నెండు వందల ఎకరం వేసాం.
ఈ సంవత్సరం స్వామి
ఈ సంవత్సరం అంతా ఒక వెయ్యి ఎకరం అంతే తగ్గింది.
తగ్గింది. ఏ వెరైటీ స్వామి మీ ఊర్లో ఎక్కువ ఏ వెరైటీలు వేస్తారు?
ఎక్కువ ఆరుమూరు తేజ
తేజ. ఏ మీ టూ జీరో ఫోర్ త్రీ ఉంటుంది ఇది?
two zero four three Byadgi.
Byadgi. Okay, ఇప్పుడు మీ ఊర్లో పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే తోటలు ఈ సంవత్సరం బాగున్నాయా, పోయిన సంవత్సరం బాగున్నాయా?
పోయిన సంవత్సరం బాగుండే కానీ ఏటికాడికి వానలు ఎక్కువైనాయి కదా ఏడు. పోయిన సంవత్సరం బాగున్నాయి, పోయిన సంవత్సరం రేటు లేపాయా.
ఇప్పుడు
ఏ రేటు ఉంటుంది అనుకుంటే ఈ ఏడు ఇట్ట వాన వచ్చి చూస్తారు కదా మీ పరిస్థితి ఎట్టుందో, పూట పోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు అన్నీ మీ ఊర్లో తోటలు అన్నీ ఇట్లే పడిపోయి ఉన్నాయన్నా?
మొత్తం ఇంటే పడిపోయి ఉన్నాయి స్వామి.
తిరుక్కునే అవకాశం ఉంటుందా స్వామి?
అంటే ఇంకా పెట్టుబడి పెట్టుకుంటే ఎకరానికి ఒక ఇరవై వేలు ముప్పై వేలు మళ్ళీ ఫస్ట్ కాంచి ఎత్తుకున్నట్టే మళ్ళీ ఎగస్ట్రా.
ఎక్స్ట్రా. ఓకే, ఇప్పుడు మీ ఊర్లో వేసిన వెయ్యి ఎకరాలు మొత్తం సేమ్ ప్రాబ్లం స్వామి?
సేమ్ ప్రాబ్లం స్వామి, మొత్తం రేగలు స్వామి. ఇవన్న కొద్దిగా ఎర్రజేయలు బాగున్నాయి, రేగలు స్వామి వేసినాయి మొత్తం.
రేగళ్ళ వరకు అయితే చాలా ప్రాబ్లం ఉంటుంది ఇప్పుడు.
ఇట్టే ఉంటాయి రేగలు కూడా బాగా బాగా ఇదిగా పడిపోయి బాగా ఎక్కువ వర్షం మళ్ళీ ఇంకా ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాం కదా చాకిరి, మళ్ళీ వాన కనపడదంటే మళ్ళీ ఇలాగనే అవుతాయి.
ఓకే, ఇప్పుడు మళ్ళీ వర్షం.
ఈ ఏడు కూడా రైతుకు అనేది అసలు ఏం లేదు స్వామి, రైతుకు అనేది.
ఈ ఇప్పుడు ఇప్పుడు ఇంతటితో పోతే కనుక చాలా వరకు రికవర్ రికవర్ అయ్యే అవకాశం.
ఇంతటితో కానీ పోతే రికవరీ చేస్తాం స్వామి, ఇంతటితో కానీ వాన వెళ్ళిపోతే రికవరీ చేస్తాం.
ఓకే
ఎకరానికి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎక్స్ట్రా పెట్టుబడి పెట్టి అయినా రికవరీ అనేది చేస్తాం.
ఓకే
ఇంకా వానకైనా ఉందనుకో ఇంకా రికవరీ చేయలేము స్వామి.
ఓకే ఓకే thank you.
ఇప్పుడు మీరు అదిగో స్వామి ఆ చేను ఉంది ఓటెత్తింది అసలు పూర్తిగా.
చెప్పండి సార్. చూసా చూసా నేను.
ఆ చేను అనేది ఓటెత్తింది, ఇంక అట్టాటి అనేది వదిలిపెట్టుకోవటం, నీళ్ళు బారుతూనే ఉంది.
ఓకే, అట్లా అట్లా ఎంత డ్యామేజ్ ఉంటుంది స్వామి మన ఊర్లో? అట్లా ఉరకెత్తినాయి
మన ఊర్లో ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు ఉంది స్వామి, ఆడ మొత్తం ఒక ఇరవై ముప్పై ఎకరాలు ఉడకెత్తినాయి.
అట్లా ఓవరాల్గా ఇరవై ముప్పై ఎకరాలు అంతే, ఒక టెన్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది.
వన్ టెన్ పర్సెంట్ డ్యామేజ్ ఉండదు అంతే.
ఓకే, మిగతా అన్నీ కోలుకుంటాయి. అంటే ఇప్పుడు ఇట్లా వడబడిన ఎన్ని కోలుకుంటాయి స్వామి?
మిగతా అన్ని కోలుకుంటే ఇప్పుడు ఇట్లా వడబడ్డాయని ఫస్ట్ కాంచి మందులు మళ్ళీ ఫస్ట్ కొట్టినాం కదా స్వామి మందులు, మళ్ళీ ఆ మందులు కాంచి ఇటుకెత్తుకోవాలా.
ఓకే ఓకే
ఈ ఆకంతా రాలిపోద్ది, ఈ ఆకంతా రాలిపోయినాక కొత్త చెట్టు మిగిలిద్ది. తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ ఎగురేయాలి స్వామి.
ఓకే. అంటే పోయిన సంవత్సరం ఒకవేళ ఇరవై క్వింటాలు వచ్చింటే ఈ సంవత్సరం తగ్గిద్ది కదా, దిగుబడి తగ్గిద్ది.
తగ్గిద్ది, దిగుబడి తగ్గిద్ది. ఇప్పుడు ఈ కాయలు కాసినాయి కదా స్వామి, ఈ దడిచినాయి మొత్తం తాళ్ళు మరగలేదు, పురుగు ఉంది. ఈ వానలకు మందు కొట్టక ఇప్పుడు ఇదే కాయింది, పురుగు కొట్టింది.
ఓకే
ఇప్పుడు చాలా కాయ డ్యామేజ్, ఇప్పుడు కాసిన కాయ మొత్తం డ్యామేజ్.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ బాగా కాసి ఉన్నా కానీ తోటలు మొత్తం తాలుమరగ అయిపోద్ది స్వామి, పనికిరాదు, తాలుమరగ అయిపోద్ది ఇప్పుడు మొత్తం.
పనికిరాదు.
అది.
ఓకే ఓకే, thank you స్వామి. ఇదైతే మాత్రం సిరిగిరిపాడుకు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయిందంట ఈ చెరువు అయితే నిండక. దీనివల్ల సిరిగిరిపాడు అంటే ఈ చెరువు నిండడం వల్ల వాగులు అనేది ఎక్కువ రావడం వల్ల సిరిగిరిపాడు వెల్దుర్తి పొలాలు అయితే మాత్రం విపరీతంగా అయితే ప్రస్తుతానికైతే మాత్రం చాలా వరకు అయితే దెబ్బతిన్నాయంట.
చేప
చాలా వరకు అయితే నష్టం అయితే జరిగిందని చెప్తున్నారు. ఇక్కడైతే మాత్రం ఓవరాల్గా పంటలు అయితే మాత్రం నేను చూసినంత వరకులో చాలా బాగున్నాయి తోటలు.
కానరాటం
ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే డ్యామేజ్ అయింది.
కానొచ్చాయి కాదు,
ఓవరాల్గా యూట్యూబ్లో కానీ ఎవరైనా చేసే వీడియోలు దయచేసి అప్పటి వరకు మాత్రమే పనిచేస్తాయి, లైఫ్ లాంగ్ ఉపయోగపడవాయి.
కాన
దయచేసి అటువంటి అసత్య ప్రసారాలను దయచేసి ఎటువంటి పరిస్థితులు కూడా నమ్మొద్దు.
కానీ కానీ
లైవ్ చూడాలి, చూసిన తర్వాతనే మాట్లాడాలి. ఎక్కడో చోట వరద అనేది రావడం సహజంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి అటువంటి మనం కూడా చూసి ఏదో జరుగుతుందనే ఆలోచనలతోటి మనం ఇబ్బంది పడకూడదని నా యొక్క ఉద్దేశం.
దిగుమా
ఎందుకంటే చాలా వరకు మనము ఇప్పుడు నేను చూపించాలనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నా, మీకు చూపిస్తూనే ఉన్న ప్రతి వీడియో కూడా మనము దగ్గరుండి మీకు ఎక్కడెక్కడ వాగొస్తుంది, అసలు ఎక్కడెక్కడ పంట దెబ్బతిన్నది, అసలు ఏంటి అనేది మనం చూపించినట్టుగా చూపిస్తే ఎవరైనా నమ్మండి, ఇబ్బంది లేదు.
ఇరవై ఐదేళ్ళు అయిపోతుంది ఉండక. కనపడుతున్నాయా?
చూడండి, ఇది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అయితే నిండిందని చెప్తా ఉన్నారు. ఇది ఓవరాల్గా అక్కడున్న పరిస్థితి అయితే. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఏం పేరు పెద్ద మీ పేరు?
నేల చంద్రయ్య,
లేళ్ళ చంద్రయ్య. ఓకే, ఇప్పుడు మీ మీ ఊరు ఏం పేరు పెద్ద మీ ఊరు పేరు?
గొట్టిపాళ్ళ.
గొట్టిపాళ్ళ. మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారు పెద్ద పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం రూపాయి శాతం పడిందయ్యా.
అంటే ఎన్ని ఎకరాలు ఐడియా?
ఐడియా పోయిన సంవత్సరం వెయ్యి ఎకరం అనుకో, ఈ సంవత్సరం ఒక ఐదు వందల ఎకరం.
ఐదు వందల ఎకరం. ఇప్పుడు ఐదు వందల ఎకరాల్లో ఇట్లాంటి మరకలే ఎక్కువ, గరుగులు ఇట్లాంటి నేలలు ఎక్కువ ఉన్నాయా లేకపోతే రేగళ్ళు ఎక్కువ వేసారా?
రేగళ్ళు ఉన్నాయి, ఈ రేగళ్ళే పెచ్చున్నాయి.
రేగళ్ళే పెచ్చున్నాయి. ఇప్పుడు నిన్న వర్షం పడింది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఏం ఏం చెరువు అది?
అదే అది ఇసు ఇసు ఈరస్వామి చెరువు అని సీరిపాడు దగ్గర.
ఓకే, అది నిండింది కదా. ఇప్పుడు ఆ వర్షానికి ఆ రేగలు దెబ్బతిన్నాయా?
బాగా దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి రేగళ్ళు కూడా. చేలు కూడా కొన్ని ఈ సైడు గుల్లపాటి రేగట, కళ్ళకుంట రేగట అని ఉంది.
ఓకే, ఎటు సైడ్ రేగలు ఉండేది? ఓకే,
ఇటేమో గంగలకుంటకెళ్ళి ఎర్రజేలు అవి నీళ్లు కొట్టకపోయినాయి బాగా, బాగా పూర్తిగా డౌన్ అయినాయి.
కొట్టకపోయినాయి.
మీ ఏరియా మీ ఏరియా ఒక ముప్పై పర్సెంట్ డ్యామేజ్ అయినట్టేనా?
మార్కెట్ లేదు. ఒక ముప్పై పర్సెంట్ పోయింది.
ఒక వంద ఎకరాలు వేసింటే ఒక ముప్పై ఎకరాలు పోయి ఉంటుంది.
ముప్పై ఎకరాలు పోయి ఉంటుంది.
ఓకే.
ముప్పై ఎకరాలు. ఇంకా ఏది రేటు లేదు.
మీ ఏరియాలో ఎక్కువ ఏ ఏ వెరైటీలు వేస్తారు?
బ్యాడి మరి ఆర్మూరు బంగారం అన్ని రకాల వెరైటీలు అన్నీ వేస్తారు.
అన్ని వెరైటీలు వేస్తారు.
తేజాలు అన్ని వెరైటీలు వేస్తారు.
ఓకే. ఇప్పుడు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే పోయిన సంవత్సరం బాగున్నాయా తోటలు, ఈ సంవత్సరం బాగున్నాయా?
పోయిన సంవత్సరమే బాగున్నాయి.
పోయిన సంవత్సరం బాగున్నాయి.
పోయిన సంవత్సరమే బాగున్నాయి.
ఓకే
పోయిన సంవత్సరం బాగున్నాయి కానీ ఈ సంవత్సరం ముందు మార్కెట్ లేదు కదా.
ఓకే. మార్కెట్ రావాలంటే మనం తక్కువ వేయాలి, ఏసీలో పెట్టిన కాయలు తొందరగా అమ్ముకోవడానికి ట్రై చేయాలి.
ఏవి అయ్యి అది
మనం అట్నే పెట్టుకొని మార్కెట్ లక్ష రైతులు ఏం చేస్తారంటే లక్ష బస్తాలు అవసరం అనుకో, లక్ష బస్తాలు తీసుకెళ్ళి ఆడబెట్టి ఇప్పుడు ఆడ ముప్పై వేల బస్తాలు అవసరం ఉంటే లక్ష బస్తాలు తీసుకెళ్తున్నాడు.
అది
అట్లా మార్కెట్ అనేది పూర్తిగా డౌన్ కావడానికి
మొత్తం పోసేయి శనగపట్లు పోయి
మార్కెట్ డౌన్ కావడానికి రైతు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నాడు అనమాట.
అదే
ఎందుకంటే లక్ష బస్తాలు వాళ్ళకి అవసరం ఉంటే మనం యాభై వేల బస్తాలు తీసుకెళ్తే డిమాండ్ అవుతుంది.
అది అదే అదే అదే
వాళ్ళకి యాభై వేల బస్తాలు అవసరం ఉంటే మనం లక్ష బస్తాలు తీసుకెళ్తున్నాం వాడికి.
లక్షన్నర తీసుకెళ్తున్నాం అది మార్కెట్.
అప్పుడు మార్కెట్ ఇప్పుడు ఏసీలో నలభై లక్షల బస్తాలు ఉన్నాయి నా గుంటూరులో.
అది నేను ప్రతి ఒక్క సంవత్సరం ఎనిమిది పది ఎకరాలు దాకా వేస్తాయా, ఈ సంవత్సరం రెండు ఎకరాలు దిగిపోయా.
అట్లా రెండు ఎకరాలు. ఓకే, చూద్దాం భవిష్యత్తులో అయితే కొత్త పంటకైతే రేటు ఉంటుంది పెద్ద ఆయన, అంటే నాకున్న ఆలోచన ప్రకారం.
ఈ సంవత్సరం రెండు ఎకరాలు దిగిపోయా. అదే నీకు ఇంకేదుండా ఈ సంవత్సరం దిగుబడులు ఏమో తక్కువ ఉందయా, ఇప్పుడు దాకా కూడా చేయలేము, నాణ్యంగా లేవు.
ఓకే,
ఒక్క ఇది ఈ గరుపు చేలే కొంచెం బాగున్నాయి కానీ రేగళ్ళు అవి ఫెయిల్ అయినాయి.
బాగున్నాయి.
ఇంకేమన్నా మళ్ళీ వర్షం పడింది అనుకో ఇంకేముంది.
ఓకే, thank you పెద్ద.
సరే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము కండ్లకుంటకైతే ఈరోజు అయితే రావడం జరిగింది. మాచర్ల దగ్గర ఇది దగ్గర దగ్గర అన్న నాకు పది సంవత్సరాల నుంచి తెలుసు. అన్న నేను చూడలే, నన్ను అన్న చూడలే. ఎప్పుడన్నా ఆర్మూరు కానీ బంగారం కానీ ఎటువంటి రకాలు కావాలంటే మన దగ్గర నుంచి అన్న బస్ కానీ లేకపోతే కనుక టమోటనారు కానీ కావాలంటే కనుక మనం బస్సు కానీ ఏదైనా పార్సల్ అయితే పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. అన్నను అన్నను ఈ ఏరియాలోకి వచ్చినాం కదా అని అన్న దగ్గరికి రావడం జరిగింది. అన్నది మందుల కొట్టు కూడా. అన్న ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తారన్న ప్రతి సంవత్సరం? పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారు?
వెయ్యి నుంచి పదిహేను వందలు వేస్తారు.
వెయ్యి నుంచి పదిహేను వందలు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేస్తారన్న?
ఈ సంవత్సరం పన్నెండు వందలు ఎకరాలు వేస్తారు.
ఒక మూడు వందలు తగ్గింది. మూడు వందలు. ఇప్పుడు నిన్న వర్షం పడింది కదన్నా, ఈ వర్షం ఎఫెక్ట్ ఏమన్నా ఇట్లా రేగళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందన్నా?
కొద్దిగా ఎఫెక్టే ఉంటుంది రేగళ్ళకి. కొద్దిగా ఈ మెగ్నీషియం యూరియా చల్లి మళ్ళీ మూడు పంతొమ్మిది వందలు అవి కొడితే రికవర్ అవుతుంది.
మెగ్నీషియం ఎకరాకి ఎంత వాడాలన్నా?
ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు. ఓకే. మూడు పంతొమ్మిదిలన్నా?
మూడు పంతొమ్మిది ఎకరానికి ఒక కేజీ ప్యాకెట్ పైన స్ప్రే చేయడానికి.
ఇంకా ఇంకా ఏం వాడితే బాగుంటుందన్నా మెగ్నీషియం మూడు పంతొమ్మిదిలు?
యూరియా చల్లుతారు ఇంకా.
యూరియా యూరియా ఎక్కువ చల్లితే ముడత వస్తుంది అంటారు కదన్నా?
ఎక్కువ చల్లరు ఎకరానికి కట్ట అలా చల్లేది అయితే.
ఓకే. ఇప్పుడు ఎక్కువ ఉరకేసి ఏలబడి ఉంటాయి చూడన్నా, వాటికి కూడా అన్నా ఎక్కువ వేస్తారు.
వాటికి వాటికే మెగ్నీషియం వేస్తారు.
ఇప్పుడు అక్కడ కూడా ఏలబడినట్టుంది కదన్నా?
ఇది కొద్దిగా రికవర్ అయిద్ది, కొద్ది తక్కువ యూరియా చల్లుతారు సరిపోద్ది మీ మొక్క.
అటు సైడ్ చూపించు, జూమ్ లాగు.
మెగ్నీషియం ఎన్ని రికవర్ అయితే ఇబ్బంది ఏం లేదు.
రికవర్ అయిద్దా.
అంటే మీకు రెండు నెలల నుంచి వర్షం పడుతుందన్న ఇప్పుడు అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి పడుతూనే ఉంది.
అప్పుడు ఒకసారి పడుతూనే ఉంది.
అంటే మా ఏరియాలో బాగా ఉరకలేసి విల్ట్ కూడా స్టార్ట్ అయింది.
విల్ట్ కూడా అయిందా?
విల్ట్ స్టార్ట్ అయితే ప్రాబ్లం ఏందన్నా, రికవరీ కాదా?
అయిద్ది.
అయితే ఏమేమి వాడాలన్నా విల్ట్కి?
విల్ట్కి ఎక్కువ ఇది ఇస్తారు బేర్ కంపెనీ వాళ్ళది. అదైతేనే విల్ట్ తొందరగా రికవర్ అయింది. విల్ట్ అయితే బేర్ కంపెనీది, దాని పేరు.
రికవర్ అయితే ఇప్పుడు మీ ఊర్లో పన్నెండు వందల ఎకరాలు సేమ్ అన్ని రేగాలేనా, గరుగు పొలాలు ఏమైనా ఉన్నాయా?
గరువు పొలాలు కూడా ఉన్నాయి.
ఓకే, వీటిల్లో ఒక టెన్ పర్సెంట్ ఏమైనా మైనస్ ఉంటుందన్నా?
అంతే, ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండదు, ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
ఓ ఫైవ్ పర్సెంట్. నాకు తెలిసినంత వరకు నేను చాలా వరకు తిరిగినది ఎక్కడ కూడా నాకు కనిపించట్లేదు.
అది కూడా రికవర్.
అంటే ఎక్కడన్నా లోతట్టు ప్రాంతాల్లో కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం
లోతట్టు బాగా లో ఓ నీళ్ళు నీళ్ళు నిలబడితే డ్యామేజ్ అయింది, కానీ నీళ్ళు నిలబడే లేవు.
లేవు. ఓకే, ఓవరాల్ పోయిన సంవత్సరం అంటే మీకు ఈ టయానికి పోయిన సంవత్సరం బాగున్నట్టు తోటలు ఈ సంవత్సరం బాగున్నట్ట?
లాస్ట్ ఇయరే బాగున్నాయి.
లాస్ట్ ఇయరే బాగున్నాయి. ఆహా, పోయిన సంవత్సరం మా ఏరియాలో లాస్ట్ ఇయర్ బాగాలేవు, ఈ సంవత్సరం బాగున్నాయి. బాగున్న చెట్లకు వర్షం విపరీతంగా పడి
మాకు లాస్ట్ ఇయరే బాగున్నాయి ఈ సంవత్సరం కంటే.
అన్న పోయిన సంవత్సరం యాక్చువల్గా అయితే దిగుబడి మా ఏరియాలో తగ్గింది, ఈ సంవత్సరం పెరిగిద్ది అనుకున్నాం, కానీ డ్యామేజ్ అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీ ఏరియాలో అంటే ఈ వర్షం పడ్డ దెబ్బ దెబ్బకు అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ కాబట్టి ఈ దిగుబడి తగ్గిద్దని అంటున్నారు, నిజమేనన్నది?
దిగుబడి తగ్గేదే ఉండదులే, కానీ పెట్టుబడి పెరుగుద్ది రైతుకి.
పెట్టుబడి పెరిగిద్ది. ఆహా, ఎకరాకు ఒక ముప్పై నలభై వేలు మళ్ళీ ఎగస్ట్రా కలిసి వచ్చింది.
పెట్టుబడి పెరుగుద్ది రైతుకి. ఇప్పుడు ఒక నెల వెనక్కి అయిద్ది పంట.
పెట్టుబడి అయితే ఒక ముప్పై వేలు ఇరవై వేలు పెరిగిద్ది.
పెరుగుద్ది.
ఓకే, ఇప్పుడు మిరప కాకుండా ఆల్టర్నేట్గా ఏమేమి పంటలు వేస్తున్నారన్న మన ఏరియా ఎక్కువ?
ఇక్కడ రెడ్ గ్రాము మేజ్.
ఆహా, ఓకే. దానికి మేజు కూడా కొంచెం ఈ మధ్య గిట్టుబాటు ధర తగ్గిందన్నారన్న, నిజమేనా?
అది సీడ్ సీడ్ ప్రొడక్షన్ వేస్తున్నారుగా, మూడు వేల ఐదు వందల కింట సీడు వాళ్ళు బాండ్ ఇచ్చి తీసుకుంటున్నారు.
ఆహా, ఓకే, పండించి తీసుకుంటున్నారు. అంటే పోయినసారి పొగాకు వేసారన్న మన ఏరియాలో?
వేశారు, ఈ సంవత్సరం వేయట్లేదు.
ఆహా, అంటే వేయట్లేదు. పొగాకు ప్లేస్లోకి ఇప్పుడు మళ్ళీ మొక్కజొన్న వచ్చేసింది.
అవును.
ఓకే, thank you అన్న. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం రెంటచింతల్లో ఉన్నాం. నా ఏం పేరన్నా మీ పేరు?
ప్రవీణ్ రెడ్డి.
ప్రవీణ్ రెడ్డి. ఇప్పుడు రెంటచింతల్లో ఎన్ని ఎకరాలు వేస్తారన్న మిరప? ఎన్ని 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 ఎకరాలు పడవచ్చు మొత్తం ఇక్కడ?
ఇది ఐదు ఎకరాలు మొత్తం మొత్తం పడుద్ది రెండు మూడు వందల ఎకరం పడుద్ది, వందల ఎకరం దాకా పడుద్ది.
రెండు మూడు రెండు మూడు వేల రెండు మూడు వందలేనా?
ఎకరం మూడు మూడు వందల ఎకరం దాకా పడుద్ది.
ఆహా, ఓకే. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసింటారన్నా?
పోయిన సంవత్సరం ఇంకా ఎక్కువ వేసిండ్రు, ఐదు ఆరు వందల దాకా వేసిండ్రు.
ఎంత వేసింటారన్నా?
ఏడు తగ్గింది మొక్కజొన్న వేస్తారు ఏడు ఏడు మరదాడ ఎక్కువ వేసారు.
ఐదు ఆరు వందలు. ఏ ఏ వెరైటీ అన్న అయితే వేసింది?
ఇది బంగారం
బంగారం. అప్పుడే విల్ట్ స్టార్ట్ అయినట్టుంది కదన్నా?
అయింది. వాన దెబ్బ దెబ్బ ఇది
ఇప్పుడు వానలకు అన్ని దెబ్బ అన్ని పంటలు
మొత్తం మొత్తం దెబ్బతినేవాడి
ఇటల్లో ఈ మొత్తం కోలుకుంటాయి కదా, ఇబ్బంది లేదు, టైం పడుతుంది టైం పడుతుంది.
కోలుకుంటే ఇబ్బంది ఉండదు. టైం పట్టిద్ది, ఒక ఎకరం టైం పట్టింది.
ఇప్పుడు మీరు ఒక ఇరవై క్వింటాలు వస్తుంది అనుకుంటారు అనుకో, ఈ వర్షం దెబ్బానికి ఏమైనా దిగుబడి తగ్గిద్దే?
ఇప్పుడు ఏం తగ్గదు, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది.
తగ్గదు కదా, టైం పట్టిద్ది. అంటే మీరు అనుకున్న టయానికి రాదు, వెనక పట్టిద్ది.
వచ్చాక టైం రాదు. ఒక ఎకరం వెనక వెనక
అంటే ఇప్పుడు ఈ విల్టు ఈ వడబన్న తిరుక్కుంటే తిరుక్కుంటాయి.
తిరుక్కుంటాయి.
మళ్ళీ వర్షం పడితే కొంచెం కష్టం, పడకూడదు ఇప్పట్లో.
పడకూడదు ఇప్పుడు.
ఓకే ఓకే, thank you అన్న. హాయ్ ఫ్రెండ్స్, ఏ ఊరన్నా ఇది?
రుక్మిణీపురం లేకపోతే పిల్లుట్ల లేదు.
రుక్మిణీపురం, పిల్లుట్ల. ఓకే, ఏ నియోజకవర్గం కిందకి వస్తుందన్నా?
గురజాల.
గురజాల.
హ్మ్.
ఓకే, మీ ఊర్లో ఎన్ని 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 ఎకరాలు వేస్తారన్నా ఈ పిల్లుట్ల కానీ రుక్మిణీపురం కానీ?
హ్మ్. అంత ఐడియా లేదు కానీ కాకపోతే మా ఏరియా వచ్చేసి మా ఊరికి వచ్చేసి ఒక వెయ్యి ఎకరం ఉంటుంది.
గెస్ వెయ్యి ఎకరం. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసి ఉంటారన్నా?
పదిహేను వందల ఎకరాల దాకా.
ఈ సంవత్సరం ఐదు వందలు తగ్గింది.
హ్మ్. తగ్గింది.
ఇప్పుడు ఈ వర్షానికి మీ ఏరియాలో డ్యామేజ్ ఏమైనా ఉందన్నా?
డ్యామేజీ అంటే ఉంటుంది డ్యామేజ్ అంటే అంత పర్సంటేజే ఉండదు.
ఎంత? ఓకే, ఒక ఎంత ఇప్పుడు వెయ్యి ఎకరాలలో ఒక యాభై ఎకరాలు ఉంటుందా?
ఆ, అంతే. ఆ యాభై ఎకరాలు కూడా మొక్కలు డ్యామేజ్ అయ్యి అంత చచ్చిపోయి అంత ఏం కావు.
ఓకే, ఇప్పుడు
మునగ అనేది లేదు, మునగేయటం అనేది ఉండదు అసలు మెయిన్.
ఓకే ఇప్పుడు ఇది నాటి ఎన్ని రోజులన్నా? రెండు నెలలు దాటింది,
ఆహా, యాభై ఐదు రోజులు కరెక్ట్గా.
యాభై ఐదు రోజులు. ఓకే, ఇప్పుడు ఈ వర్షం వల్ల ఎఫెక్ట్ కానీ లాభం ఏమి ఉండదు కదన్నా?
ఎఫెక్ట్ బాగా.
ఎందుకంటే కాపు దశలో పడి కాపు ఎఫెక్టు రకరకాలుగా ఎఫెక్ట్ అయితే బాగా నడిచింది.
కాపు దశలో. ఉమ్, అవును.
ఓకే, ఇప్పుడు మీ ఊర్లో అన్ని తోటలు అయితే ఇంత ఇదే హెల్తీగా ఉన్నాయి కదన్నా?
ఉమ్, ఇంతే ఉన్నాయి, ఇంచుమించుగా ఇంతే ఉన్నాయి.
ఇంతే ఉన్నాయి.
ఉమ్, అది అది పచ్చిమిరకాయల తోట పక్కన అవతలది.
ఏమి రేటనా?
జీనెక్స్ వాడిది వైట్ గోల్డ్ అనుకుంటా.
ఆహా, జీనెక్స్.
ఉమ్, మనకల్లి జీనెక్స్ ఎక్కువ వేస్తాను రేటు.
ఆహా, జీనెక్స్.
దిగుబడులు కూడా బాగానే ఉన్నాయి అటు.
ఓకే,
ఉమ్,
హైజీనిక్సా జీనెక్సా?
జీనెక్స్, హైజీనెక్స్ కాదు, జీనెక్స్.
ఓకే ఓకే, thank you అన్న.
ఉమ్, పర్లా టయానికి.
ఇప్పుడు ఫ్రెండ్స్, నేనైతే చాలా కష్టపడి అయితే మీకోసం ఏదైతే వీడియోలు చూపిస్తున్నా, బాగున్న పంటలు చూపిస్తున్నా, బాగలేని పంటలు చూపిస్తున్నా, ఎలా ఉందో చూపిస్తున్నా, ఏం జరుగుతుందో కూడా అన్నీ చెప్తా ఉన్నా. ఫ్రెండ్స్, నాకు మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒకటి, ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి అందరికీ కామెంట్ రూపంలో తెలియచేయండి.